హుజరాబాద్ మున్సిపల్ పరిధిలోని దమ్మన్నపేటలో సాగునీటి త్రాగునీటి సరఫరా కోసం ఇరవై లక్షల నిధులతో చేపట్టిన పైప్ లైన్ పనులను ప్రణబ్బా ప్రారంభించారు డబ్బుల కోసం ఓ వ్యాపారిని బెదిరిస్తే వాళ్ల భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేస్తే ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నించిన బెయిల్ రాకపోతే దేశం విడిచి పారిపోతున్న కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారని ఒక ఎమ్మెల్యే లాగా కాకుండా ఓ చిల్లర వ్యక్తి లాగా కౌశిక్ రెడ్డి వ్యవహరిస్తున్నారని వచ్చిన తర్వాత ప్రజల సమస్యల కోసం పోరాడినట్లు వెళ్ళపిస్తున్నాడని అన్నారు బెదిరించి యాభై లక్షలు అడిగిన చంపుతా అని బెదిరిస్తే ఆ కుటుంబం ఆవేదన పడి వాళ్ళ భార్య పోలీస్ స్టేషన్ పై కేసు పెడితే మీకు ఫాల్తో అనిపిస్తుందా మీకు వాస్తవాలు తెలియకుండా మీరు మాట్లాడుతున్నారు తెలుసా ఏ కేసు హరీష్ రావు గారు నిన్న మాట్లాడుతుంటే వారేమో ఆ కరీంనగర్ మనోడు ఎమ్మెల్యే సంజయ్ పైన చేసిన దాడిపైన అరెస్ట్ చేశారు అనుకుని హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు ఆ రకంగా మరి వాళ్ళకి నాలెడ్జ్ ఆ రకంగా ఉండి వాళ్ళు మాట్లాడే పరిస్థితి ఉంది హరీష్ రావు గారు ఆ కేసు కాదు ఇది మీ ఎమ్మెల్యే ఒక వ్యాపారుణ్ణి బెదిరించి యాభై లక్షలు అడిగితే అతను భయభ్రాంతులకు గురే వాళ్ళ భార్య కేసు పెట్టిన కేసు ఇది కేటీఆర్ గారు హరీష్ రావు గారు మీ ట్వీట్లు కానీ సోషల్ మీడియాలో మీరు తెలుసుకోండి ఫస్ట్ మీ ఎమ్మెల్యే ఇక్కడ ఏ రకంగా అరాచకాలు చేస్తున్నావు మరి డబ్బులు మరి మీరు మీటింగ్ పెట్టిండ్రు మరి ఏప్రిల్ పద్దెనిమిది తారీఖు అడిగినావు మరి ఏప్రిల్ ఇరవై ఏడు తారీఖు క్లియర్ మీటింగ్ ఇక్కడ ఎలకదుర్చిలో పెట్టాం మరి దానికోసం ఆ డబ్బులు అడిగింది ఆ వ్యాపారస్తుడు మీడియా ఇంటర్వ్యూలో చెప్పిండు ఆల్రెడీ నేను డబ్బులు నన్ను అడిగినప్పుడు రెండేళ్ల క్రితం నాకు ఇతను ఎమ్మెల్సీ ఉన్నప్పుడు నేను ఇరవై లక్షలు నన్ను బెదిరిస్తే నేను ఇచ్చిన నన్ను ఇప్పుడు బెదిరిస్తున్నాడు అని పెడితేనే తన ఎక్స్ట్రాక్షన్ కేసు కింద ఎఫ్ఐఆర్ బుక్ అయింది సత్యపూస లెక్క ప్రజల కష్టాలు వస్తే ప్రజల అన్యాయంకి గురైతే ఒక నాయకుడి దగ్గరకు ఒక ఎమ్మెల్యే దగ్గరకు వచ్చి సార్ మాకు ఇట్లా ఇబ్బంది పడుతున్నాం మీరు న్యాయం చేయండి అని చెప్పి వాళ్ళు అడుగుతారు సాయం కోసం అడుగుతారు ఎమ్మెల్యేనే ఆయన తరాచికంగా చేస్తే మరి అక్కడ చుట్టుపక్కల ఉన్న టిఆర్ఎస్ నాయకులు వరంగల్ ఉన్న ఒక మంత్రులు ఒక మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారు అంత చదువుకునే వ్యక్తి అడ్వకేటు మరి అట్లాంటి వ్యక్తి కూడా అతను పక్కకుండి ప్రోత్సహించుకుంటా ఉండరు ఎంత బాధాకర విషయం ఇది ఒక మాజీ ఎంపీ ఉన్నారు మీరు మీరు ఒక కౌశిక్ రెడ్డి అనే ఒక గుండా ఇది ఒక ఫస్ట్ కేసా ఇది హిస్టరీ చూడండి టిఆర్ఎస్ నాయకులారా అతని పైన ఎన్ని కేసులు ఉన్నాయి మీ పార్టీలో జాయిన్ కాకముందు మీరే టీఆర్ఎస్ పార్టీని అతను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే పది కేసులు పెట్టింది అతని పైన నువ్వు గుండావి నువ్వు ఒక బ్లాక్ మెయిలర్వి ఇల్లంతకుంటా పోలీస్ స్టేషన్ బాంబులతో పెడతా అని చెప్పి ఫోన్ చేసి స్వయానా ఎస్ఐ కేసు పెట్టిండు టిఆర్ఎస్ వాళ్ళే పెట్టింది తీయని తెలుసుకోండి మీరు మీ నాయకుడు మీ ఎమ్మెల్యే ఏ రకంగా ఇట్లాంటి చిల్లర పనులు చేస్తుండో అదే కొత్త కాదు ఇప్పుడు ఏదో ప్రభుత్వమో ఇప్పుడు ఏదో కాంగ్రెస్ పార్టీ రాంగని తంపైన కేసు పెట్టు కాదు చరిత్రనే అంత చిపోతా సత్తా గుండ బరువెక్కింది నొటపీసు మాటలు మాట్లాడితే ఇక్కడ ఉన్న అవ్వలు అయ్యో ఈ పొరగాడు సత్తలు కావచ్చు మేము ఒకటే పోతామని చెప్పి కానీ వాళ్ళందరూ ఆ పాప మార్క్ చుట్టుకుంటారు కాదు అని చెప్పి ఆ ప్రజల సెంటిమెంట్ తో నాడుకుండా నువ్వు ఎమ్మెల్యే అయినావు అట్లాంటిది నువ్వు ఏం చేసినావు ఎమ్మెల్సీ విప్పుకున్న తర్వాత బయట గెలిచినావు త్రికోణం త్రికోణం ఫైట్ లో నువ్వు బయట పడ్డావు సరే మరి అయినప్పటి నుంచి నువ్వు ప్రజలకి హుజరాబాద్ నియోజక ప్రజలకి అండగా ఉన్నవాళ్ళు లేతే కేసీఆర్ చుట్టూ కేటీఆర్ చుట్టూ అరీష్ చుట్టూ తిరుగుడు తప్ప సోషల్ మీడియాల పెట్టుకొని రీల్స్ చేసుడు సోషల్ మీడియాలో మాట్లాడు తప్ప రియల్ లైఫ్ ఇక్కడికి వచ్చి ప్రజలతో మాట్లాడి ఇక్కడ సమస్యలేంది మరి ఇక్కడ ఏం జరుగుతుందని తెలుసుకున్నావా ఇప్పటి వరకు సోషల్ మీడియా కూడా ఎట్లయిపోయిందంటే వాళ్ళ పార్టీ నాయకులకే తెలియదు ఇతని పైన ఏం కేసులు పెట్టిండ్రు అంటే సోషల్ మీడియా ఆ రకంగా ప్రభావితం చేస్తుంది అది ఏదో కేసు అనుకుంటున్నారు వాళ్ళ టిఆర్ఎస్ నాయకులే వాళ్ళకి తెలుతలేదు ఇది అసలు అసలు ప్రభుత్వానికి సంబంధం లేదు కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు ఒక వ్యాపారస్తుడు బెదిరిస్తే మరి వాళ్ళ భార్యపై కేసు పెట్టింది అనే విషయము ఇతను అరెస్ట్ చేసినాక లోపల పోయినాక మూడు నాలుగు గంటల తర్వాత అప్పుడు తెలుసుకుని అయ్యో మేమే ఉన్నాడు అనవసరంగా వెంబడి వచ్చినా అని చెప్పి అందరూ మొహాలు చూసుకుంటే అక్కడ తప్పక వీళ్ళ పార్టీ వాళ్ళు ఫోన్ ఫోన్ చేసి బతుమాలితే వీళ్ళపై నాయకులు పక్కకు చేరి అంటే తిట్టుకుని నీ పక్కన చిట్టుకుంటున్నారు మీరు టీఆర్ గారు ఏమో ఏసీబీ చుట్టూ తిరుగుతున్నారు కవిత ఏమో లిక్కర్ స్కామ్ అని చెప్పి అది ఇరుక్కున్నారు వాళ్ళనే ముల్లకంపలు ఉన్నారు మొత్తం చుట్టూ ఆ ముల్లకంప ఎట్లా తీసుకోవాలరా బాబు అని చెప్పి మేము ఇరుక్కున్నాం మోస అన్ని స్కామ్లు అవి ఆ ముల్లకంపల నుంచి ఎట్లా బయటకు రావాలని వాళ్ళ ఆలోచన చేసుకుంటుంటుంటే ఈ మధ్యలో కొత్త ముల్లకంపని మీరు మెడలేసుకుంటున్నారు వేసుకుంటున్నారు అవసరమా మీరే లెక్క మీరు నాటకాలు ఆడితే ప్రజలు నమ్ముతలేరు మరి ఇట్లాంటి ఒక రౌడీషీటర్ ఒక రౌడీ ఎమ్మెల్యేని మీరు వెనకేసుకొస్తే అసలు ప్రజలు మిమ్మల్ని చీగొడుతున్నారు ఇక ఉద్యమకారులనే పక్కకు పెట్టి ఇట్లా ఇట్లాంటి అరాచక నాయకులను ఇట్లాంటి రౌడీ ఎమ్మెల్యేని చుట్టూ కాబట్టి మీ సొంత కూతురు కవితనే మరి మా నాన్న చుట్టూ అందరు దయ్యాలు ఉన్నారు బ్రష్టు పట్టిస్తున్నారు పార్టీని అని చెప్పారు ఎమ్మెల్యే ప్రవర్తన ఉంటే చూస్తూ ఊరుకోం నాయకులకు కూడా మేము హెచ్చరిస్తున్నాం తెలుసుకోండి ఫస్ట్ ఏ కేసో కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి ఏం సంబంధం ఇది